M news కి స్వాగతం. సాధారణ వార్షిక తనిఖీల్లో భాగంగా రామచంద్రాపురం DSP రఘువీర్ MANDAPETA టౌన్ పోలీస్ స్టేషన్లో తనిఖీ నిర్వహించారు. అనంతరం DSP రఘువీర్ పట్టణ సిఐ ఎస్ఐలతో కలిసి మీడియాతో మాట్లాడుతూ వార్షిక తనిఖీల్లో భాగంగా తాను ఈ విజిట్ నిర్వహించామన్నారు. శాంతి భద్రత విషయంలో ప్రజలు పోలీసులకు సహకరించాలన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారి సమాచారంతో పాటు మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అమ్మేవారు, సేవించే వారి వివరాలు పోలీసులకు ఇవ్వాలన్నారు. అటువంటి సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వార్షిక తనిఖీల్లో భాగంగా రామచంద్రపురం ఎస్డిపిఓ అని నేను MANDAPETA టౌన్ పోలీస్ స్టేషన్ ఈరోజు సందర్శించి ఇందులో ఉన్న క్రైమ్ రేట్ ఎలా ఉంది, గత రెండు సంవత్సరాలతో పోలిస్తే క్రైమ్ తగ్గిందా పెరిగిందా, ఏ రకమైన క్రైమ్స్ పెరుగుతున్నాయి, దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఇయర్ కమింగ్ ఇయర్కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన క్రైమ్స్ తగ్గుతున్నాయి, దాన్ని బట్టి ఫోర్స్ ప్రపోర్షనేట్గా ఎలా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, ఎవరికి ఎలాంటి డ్యూటీస్ అలాట్ చేయాలి, వాళ్ళకున్న క్యాపబిలిటీస్ని బట్టి వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ని బట్టి ఏ ఫోర్స్ని ఏ క్రైమ్స్ని నివారించడం కోసం వాడుకోవాలి, అట్లానే రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేయబడుతున్నాయి, అన్నీ అప్డేటెడ్గా ఉంటున్నాయా లేదా, ఆఫీస్ ప్రిమిసెస్ ఎలా ఉన్నాయి, కంప్లైనెంట్స్ కానీ లేదంటే పిటిషనర్స్ కానీ విక్టిమ్స్ కానీ ఎవరైనా వచ్చినట్టు వచ్చినప్పుడు వాళ్ళకి కండ్యూసివ్గా ఉందా ఎన్వైరన్మెంట్, వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళ డిస్ట్రెస్ని తగ్గించేదిలా ఉందా లేదంటే ఇంకా పెంచేదిలా ఉందా, స్టాఫ్ ఎలా ఉన్నారు, వాళ్ళ కాండక్ట్ ఎలా ఉంది, వాళ్ళ డిసిప్లిన్ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది పిటిషనర్స్, ఇవన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. అట్లానే ఆ వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగిందండి. ప్రస్తుతం చూసిన దాన్ని బట్టి ఈ టౌన్ పోలీస్ స్టేషన్లో records and C D files, case diary files కూడా అన్నీ అప్డేటెడ్గా ఉన్నాయి, అన్నీ కూడా బాగానే మెయింటైన్ చేయడం జరుగుతుంది. స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది, ఒకళ్ళిద్దరు పిటిషనర్స్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. అలానే జిఎంఎస్ కేసు మహిళా పోలీసులు ఉంటారు కదండి, డబ్ల్యూఎంఎస్ కేసు ఇక్కడ, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా, ఎక్కడన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా, గంజాయి కానీ లేదంటే ప్రాస్టిట్యూషన్ కానీ లేదంటే ఇతరత్ర ఎక్స్టార్షన్ కానీ స్నాచింగ్స్ కానీ ఎక్కడైనా జరుగుతున్నాయా, లేదంటే రౌడీ ఎలిమెంట్స్ కానీ రిఫ్రాఫ్ ఎలిమెంట్స్ కానీ ఎక్కడైనా సంచరిస్తూ నార్మల్ పబ్లిక్కి న్యూసెన్స్ ఏమైనా క్రియేట్ చేసేలాగా తిరుగుతున్నారా, నైట్ టైమ్స్ బైక్స్ ఏమైనా సైలెన్సర్స్ తీసేసి తిరుగుతున్నారా, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయడం జరుగుతుంది. So that town police station town లిమిట్స్లో ఉన్న ప్రజలందరూ కూడా శాంతి భద్రతల్లో ప్రశాంతంగా ఉండాలనేది ధ్యేయంగా ఈ ఇన్స్పెక్షన్ కొనసాగుతుంది. Thank you.
సిగ్నలింగ్ సిగ్నలింగ్ వ్యవస్థను ఏమైనా ఏర్పాటు చేసే ఆలోచన ఏమన్నా?
యా, సిగ్నలింగ్ ప్రపోజల్లో ఉంది. ఆల్రెడీ ఒక టూ త్రీ మంత్స్ క్రితము ఎస్పీ గారికి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది సిగ్నలింగ్. దానికి ఒక స్టడీ చేయాలండి, సివిల్ ఇంజనీరింగ్ స్టడీ అంటారు దాన్ని. ఏ సిగ్నల్ ఏ కలర్ సిగ్నల్ ఎంత టైం వరకు ఉండాలి అనేది మనకు తెలియాలి అంటే ఫస్ట్ ట్రాఫిక్ స్టడీ చేయాలి. ఎటువైపు నుంచి ఎటువైపుకి వెహికల్ వెహికలర్ మూవ్మెంట్ కానీ పెడెస్ట్రియన్ మూవ్మెంట్ కానీ ఏ టైంలో ఎక్కువగా జరుగుతుంది, ఏ టైంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఏ డైరెక్షన్లో ఉంటుంది, ఏ రకమైన ట్రాఫిక్ ఎక్కువగా వెళ్తుంది, టూ వీలర్సా ఫోర్ వీలర్స్, అలానే రోడ్ విత్ విడ్త్ ఎంత ఉంది, మనకి అక్కడ ఉన్న జంక్షన్ యొక్క ఏరియా ఎంత ఉంది, ఈ స్టడీస్ అన్నీ చేసి దాన్ని బట్టి ట్రాఫిక్ సిగ్నలింగ్ డిజైన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించడం జరిగింది.
If not automatic signalling పెట్టకపోయినా కూడా మాన్యువల్ సిగ్నలింగ్ అంతవరకు పెట్టి మన పోలీస్ని అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో that అక్కడ ట్రాఫిక్ మూమెంట్ సజావుగా ఉండేలాగా స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.